శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఏం చెప్పాలండి? ఏది చెప్పినా ఎలా చెప్పినా శ్రీరామ అని చెప్పినా అదొక అయిష్టమైనటువంటి పదంలాగా జనానికి తోస్తుంది ఎక్కువ మంది. నిజంగానే బాధేస్తుంది నాకు. హితోక్తులు ఎన్నో చెప్తున్నాం, శ్రీకృష్ణుడి గురించి చెప్తున్నాం, విష్ణు సహస్రనామం గురించి చెప్తున్నాం, ఎన్నో చెప్తున్నాం. కానీ ఈ రోజున తప్పనిసరిగా నాకు చెప్పాలనిపించింది. నాకు ఒక భావోద్వేగాన్ని, తర్వాత ఉద్వేగభరితంగా మనసుని కలత చెందించింది. మీ అందరికి కూడా తెలుసు, మీ అందరికి కూడా మంచి మనసున్న వాళ్ళు, మంచి సంస్కారం ఉన్నవాళ్ళు, కాసింత ఆలోచించి మానసికంగా బాధపడే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ప్రజల్ని భ్రష్టు పట్టిస్తున్న యూట్యూబ్ చానల్స్, ఇదండి సబ్జెక్టు. ప్రజల్ని భ్రష్టు పట్టిస్తున్న యూట్యూబ్ చానల్స్. ఈ రోజున మనం సోషల్ మీడియాలో వచ్చేటువంటి యూట్యూబ్ బిట్స్ కానీ, రీల్స్ కానీ, షార్ట్స్ కానీ ఇలాంటివన్నీ చూడండి. ఒక్కసారి ఫస్ట్ మనకి ఆ రీల్స్లో ఆసక్తికరంగా ఏదో చూపించేసేస్తాడు. ఒక అమ్మాయిని ఒకతను విపరీతమైన శృంగారంలోకి దింపటం, లేకపోతే కొట్టడం, లేకపోతే ఇంకేదైనా రకరకాలుగా. అందుకనే ఈ రోజున సోషల్ మీడియాని అనకూడదు, కానీ ప్రజల్ని భ్రష్టు పట్టిస్తున్న రంకుల ఓషన్ మీడియా అనాలి. ఇది రంకుల ఓషన్ మీడియా. ఎందుకంటున్నానంటే సార్, చాలా బాధగా ఉందమ్మా చెప్తుంటే. అసలు ఫేస్బుక్ ఓపెన్ చేసిన వెంటనే ప్రతి ఒక్కళ్ళు, ఫేస్బుక్లోనే కాదమ్మా, మీరు రీల్స్లో కానీ ఇన్స్టాగ్రామ్స్లో కానీ ఇంకెక్కడ దేంట్లోనే సరే, ఐప్యాడ్స్లో కానీ దేన్ని ఓపెన్ చేయంగానే సెక్స్కు సంబంధించిన ప్రాధాన్యత, లేకపోతే ఒక కౌన్సిల్ ఒక సుప్రసిద్ధ రిటైర్డ్ సీరియల్స్ లేకుండా ఉన్న, సినిమాలు లేకుండా ఉన్న ఒక నటీమణి కూర్చుంటుంది. మరి ప్రాక్టీస్ ఏమీ లేని ఒక అడ్వకేటు, అలాగే ప్రాక్టీస్ ఏమీ లేని ఒక డాక్టర్, వీళ్ళు పెద్ద మనుషులు, వీళ్ళు సమస్యను ఏముండదు అక్కడ. కొన్ని సమస్య సాల్వ్ అవుతుందా చివరికి? టీఆర్పీల కోసం తప్ప సమస్య సాల్వ్ అవుతుందా? పోనీ ఆ కూర్చోబెట్టినటువంటి ప్రబుద్ధులను సోషల్ మీడియాకి చూపిస్తే ఆ వాళ్ళకి బుద్ధి వస్తుంది, లేకపోతే మనం చూస్తున్నారే మన సోషల్ మీడియాలో లక్షలాది మంది అనేది వస్తుంది, వాళ్ళ మీద మాస్క్ వేసేస్తారు. నిజంగా ఇది ఫేక్. నిజంగా నేను నలుగురిని ప్రేమించాను, నలుగురితో శృంగారం చేస్తున్నానని ఏ ఆడది వచ్చి స్టూడియోకి వచ్చి చెప్పదండి. సిగ్గున్నదైతే, అభిమానం, మానం, అభిమానం ఇవన్నీ ఉన్నది. అలాగే మగాడు వచ్చి నా భార్య నేను లేని సమయంలో ఇంకోటితో అక్రమ సంబంధం పెట్టుకుందని ఎవ్వడూ చెప్పడు. వీళ్ళందరూ కూడా ఫేక్ జూనియర్ ఆర్టిస్టులను తీసుకొచ్చేసేసి ఈ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకు ఒక 500 1000 రూపాయలు ఇచ్చి చేయిస్తున్నటువంటి నాటకం. ఎంత ఫ్రాడ్ చేస్తున్నారండి జనాన్ని, నిజంగా పిచ్చోళ్ళని చేస్తున్నారు, పిచ్చోళ్ళని. దానికి మనం బానిసలైపోతున్నాం. ఏమ్మా అని చెప్పి వీళ్ళే ఎక్స్ప్రెషన్స్ ఇవ్వటం, ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది కదా అని చెప్పి మొత్తం ప్రపంచంలో ఉన్న తెలుగు యూట్యూబ్ ఛానల్స్ అన్నీ అదే విధానాన్ని, అదే పద్ధతిని అనుకరిస్తూ ఉండటం. ఒక ఆయన ఉన్నాడు, ఒక కుర్రాడు, మాజీ నటీమణులను, సీనియర్ నటీమణులను ఇష్టం ప్రశ్న అంటాం, మీరు మూడో పెళ్ళి ఎందుకు చేసుకున్నారు, మీ భర్తను మీరే స్వయంగా ఎందుకు చంపుకున్నారు, మీ ఎవరైనా భర్త చనిపోతే మరి దయనీయమైన పరిస్థితి, దయనీయకరమైన పరిస్థితి, మీరు మీ భర్త పోయిన తర్వాత చాలా దైన్యంగా ఉన్నారు కదా, మీ భర్త పోయిన రోజున భోరున ఏడ్చారు కదా, ఈవెంట్ క్వశ్చన్లు. తర్వాత మీరు ఇంత అందంగా ఉన్నారు, నాతో కలిసి డ్యాన్స్ చేస్తారని డ్యాన్స్ చేయించుకోవటం, అసలు విచిత్రాతి విచిత్రంగా ఉన్నాయండి ఈ రోజున. ఈ రంకుల ఓషన్ మీడియాలో వచ్చేటువంటి యూట్యూబ్ ఛానల్స్, రీల్స్, ప్రతి యూట్యూబ్ ఛానల్ అలాగే తయారైంది. వాళ్ళే పెద్ద ప్రధాన న్యాయమూర్తుల్లాగా, న్యాయ కోవిదుల్లాగా, సమస్యను పరిష్కరించే వాళ్ళలాగా కూర్చుంటారు. ఏంటి పిలిచేది ఇది, ఏంటి చాలు నీ భాగవతం, ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది, మడిచి లోపల పెడతాను, ఇవి డైలాగులు. వాళ్ళు హెచ్చరించి మందలించి ఒక దారిలో పెట్టడం కాదు, ఇలాంటి పదాలు వాళ్ళు కూడా వల్గర్గా మాట్లాడుతున్నారు. ఆ కూర్చుండే అడ్వకేట్ కానీ, లేకపోతే డాక్టర్ కానీ, ఒక యాంకర్ కానీ, ఎవరైనా సరే, ఒక ఆర్టిస్ట్ కానీ, అసలు నిజంగా ఎవరు రారండి. ఎవరు వస్తారండి? ఎవరికి టైం ఉంది? ఎవరు ఫోన్లు తీస్తారు? పైగా ధైర్యంగా మేము పలానా యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాం అమ్మా అనగానే వెంటనే వాళ్ళు కట్ చేస్తారు, ఏదో జరుగుతోంది అని. నిజమైన వాళ్ళైతే చెప్పండి అని చెప్పి అడగరు. ఇవి ఫేక్ చేస్తున్నారండి. జనాన్ని తప్పుదారి పట్టిస్తున్నాయి యూట్యూబ్ ఛానల్స్. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ సబ్స్క్రైబర్స్ పెంచుకోవటానికి, లక్షల్లో డబ్బు ఆర్జించడానికి ఎలాంటి దిగజారుడుతనానికైనా సరే దిగజారిపోతున్నాయి. పెద్ద పెద్ద యాంకర్స్, పెద్ద పెద్ద న్యూస్ రీడర్స్ కూడా ఈ స్థాయికి వచ్చేసేసి ఇదే మార్గాన్ని అవలంబిస్తుంటే ఇంకేంటండి? ఒక పెద్ద చిన్న ఒక వివక్షత ఏమీ లేదు. ఒక ఇదివరకు గతంలో ఒక యాంకరు అనగానే ఎంతో గౌరవంగా ఉండేది, అభిమానం ఉండేది, వాళ్ళు ఆసక్తికరంగా చూసేవాళ్ళం, వాళ్ళ డిస్కషన్స్ కానీ అవన్నీ కూడా. ఆ వచ్చే సెలబ్రిటీస్ కూడా అలాగే ఇప్పుడు ధైర్యంగా చెప్పేస్తున్నారు, సెలబ్రిటీస్ కూడా ధైర్యంగా చెప్పేస్తున్నారు. ఏదో కుండబద్దలు కొట్టినట్టు ఒక బూతు మాట మాట్లాడితే అది బ్రహ్మాండంగా ఉంటుందిలే అని తప్ప సంయమనం లేదు. ఇది 10 మంది వింటారు అన్నది అసలు లేకుండా జరిగిపోతుంది. ఈ మధ్య ఎక్కువ OYO hotels, OYO hotels, OYO, ఎక్కడ పడితే అక్కడ నగరం నడిబొడ్డులో 4-5 ఓయో హోటల్స్ అండి. వైఫై సౌకర్యాలతో, హాట్ వాటర్ సౌకర్యాలతో క్లియర్గా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు వాళ్ళు. ఓయో హోటల్కు పెళ్ళైన వాళ్ళు రావక్కర్లేదు, ఇద్దరు ఆధార్ కార్డు చూపిస్తే చాలు, ఇద్దరిలో ఒకళ్ళు చూపించినా చాలు. ఎంత విచ్చలవిడితనం అయిపోయిందంటే, అసభ్యంతో ఎలా అయిందంటే, చాలా బార్లు కానీ చాలా ఇళ్ళు కానీ ఓయో హోటల్స్గా వెలిసిపోయాయి. నగరం నడిబొడ్డున జనజీవనం తిరిగే చోట, రెసిడెన్షియల్ ఏరియాలో ముఖ్యంగా. ఎవరు అడుగుతారు, ఎవరు పట్టించుకుంటున్నారండి? ఈ రోజున శృంగారం నడి రోడ్డు మీద పట్టపగలే పడిపోయింది. నడి రోడ్డు మీద పట్టపగలే ముందుకు వచ్చేసేసి. అలాగే కొన్ని వీడియోలు కానీ, భయంకరమైన వీడియోలు. అసలు ఎట్లా ఉంటుందండి? ఒక టీవీ వాడిని ఏమన్నా తీసుకెళ్ళిపోయి, ఒక కెమెరా తీసుకెళ్ళిపోయి, ఒక పోలీసుని తీసుకెళ్ళిపోయి తన భర్త ఇంకో అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని తలుపులు బద్దలు కొట్టి ఇదంతా కూడా సీన్స్ క్రియేట్ చేస్తున్నారండి. ఎవరలా భార్య ముందు బహిరంగ పడ్డు ఎవరు అక్రమ సంబంధాన్ని ఇంటికి తీసుకురావడాలు అలాంటివి.
గుప్పెట్లో ఉంటేనే రహస్యం అన్నట్టు గుట్టు చప్పుడు కాకుండానే ఏదైనా అక్రమ సంబంధాలు కంటిన్యూ చేస్తాడు. కానీ ఏ మొగాడైనా ఏడదైనా బట్ట బయలు చేస్తూ జరగవు. భర్త ఆఫీసుకి వెళ్ళగానే అని చూపిస్తాడు. భర్త ఆఫీస్కి వెళ్ళగానే ఎవడో రావటం, ఎవరో గదిలోకి వెళ్ళటం, ఈ లోపల భర్త గారు మధ్యలో వచ్చి కాలింగ్ బెల్ నొక్కటం, ఈ లోపల వెతకటం, ఇవన్నీ సినేరియాలు, కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా రాసిస్తున్నారు. Fake, FAKE fake. జనాన్ని పిచ్చోళ్ళని చేయటం తప్ప ఏమీ కనిపించట్లే. టీఆర్పీల కోసం, టీఆర్పీలు కూడా శాటిలైట్ ఛానల్స్ అయితే టీఆర్పీలు, ఇదే సబ్స్క్రైబర్స్ పెరిగితే వాళ్ళకి 1 లక్ష సబ్స్క్రైబర్స్ అయితే ఫేస్బుక్ నుంచి డబ్బులు వస్తాయి. అలా కొంతమంది అయితే బహిర్గతంగా చెప్పేస్తున్నారు సినిమా ఆర్టిస్టులు, రోజు 3-4 సార్లు నేను మందు తీసుకుంటాం, మందుకు బానిసయ్యా, 4-5 సార్లు కమిట్మెంట్ అవుతాను, బలవంతంగా కమిట్మెంట్ అవ్వాల్సి వచ్చింది, ఫలానా మెగాస్టార్ లాంటి వాడు నా మొగుడైతే ఎంత బాగుండు అనిపిస్తుంది. ఇది ఓపెన్ అయిపోతున్నారు ప్రతి విషయంలో. ఎందుకని ఇలా జరుగుతుంది తెలియట్లే, చాలా బాధేస్తుంది. ఫస్ట్ జనాన్ని మోసపుచ్చకూడదండి, జనాన్ని భ్రష్టు పట్టించకూడదు. 3 గంటల సినిమాలోనే మనకు ఒక ఎంటర్టైన్మెంటు, ఒక ఫైటింగ్, ఫ్యామిలీ సెంటిమెంటు, 4 డ్యూయెట్లు, ఒక హీరోయిన్ ఐటమ్ సాంగ్, పచ్చి శృంగారాలు, దబిడి దిబిళ్ళు, ఇవన్నీ మనకు చూస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం డబ్బులు ఇచ్చి. ఈ కర్మ ఏంటండి? ఈ రోజున నిజంగానే సెల్ ఫోన్లో ఎవ్వరు పుచ్చుకున్న మెట్రోలో కానీ, ట్రైన్స్లో కానీ, బస్సులో, ఎక్కడైనా సరే, దేవాలయంలో కూడా సరే, దేవుడి దర్శనం కన్నా ముందు స్క్రోల్ చేసేస్తూ ఉంటారు, రోల్ చేసేస్తూ ఉంటారు రీల్స్. ఏమిటి ఆసక్తికరం అన్నీ ఇవే. ఓయోకి సంబంధించి కోలివింగ్ హాస్టల్స్ అని ఇవే డిస్కషన్స్. కోలివింగ్ హాస్టల్స్ అంటే నియమ నిబంధనలు, కోలివింగ్ హాస్టల్స్కి ఎలాంటి వాళ్ళు రావాలి, అది తెలియని పదాలు, తెలియని విషయాలు చిన్న పిల్లలకు తెలుస్తున్నాయి. ఈ రోజున 3వ తరగతి, 4వ తరగతి చదివే పిల్లలకు శృంగారం అంటే సంక్రాంతికి వస్తున్న సినిమాలో బుల్లిరాజ్ చేత చెప్పించేసేసారు, పచ్చిగా చెప్పించేశారు, పచ్చిగా చెప్పాడు.
బండబూతులు తిట్టించి దాన్ని హర్షించాం. పైత్య ప్రకోపం పెరిగిపోతుంది. తస్మాత్ జాగ్రత్త. మన మనవాళ్ళని మనవరాళ్ళని మనమే చెడగొడుతున్నాం, మన కూతుర్లని కొడుకుల్ని మనమే చెడగొడుతున్నాం. రేపు వాళ్ళ వెంట నువ్వు ఉండవు. నువ్వు ఈ రోజున సంకలు గుద్దుకొని అక్రమ మార్గాలు వెళ్ళి అక్రమంగా ప్రవర్తిస్తూ అక్రమ సంబంధాలతో బతుకు ఈడుస్తుంటే రేపు నీ బిడ్డలు కూడా అదే పంథ తొక్కుతారు, అదే పంథాలో నడుస్తున్నారు. సెక్స్ కానీ, బూతు పదాలు కానీ, బూతు మాటలు కానీ, ఒక take it easy, forget about it, ఇలా తయారైపోయింది ఈ రోజున. అదే అనిపిస్తుంది. వీళ్ళే న్యాయ నిర్ణేతలుగా వాళ్ళు కూర్చొని చెప్తూ ఉంటారు. అది మరి ఆశ్చర్యకరంగా, కూర్చోయ్యా, రావయ్యా, ఎందుకు వాళ్ళకి మాస్క్ వేయటం అంటే వాళ్ళకి కనపడకూడదు, వాళ్ళు చేసింది ఎంకరేజ్మెంట్. వాళ్ళ జూనియర్ ఆర్టిస్ట్కి తెలిసిపోతుంది. ఒరిజినల్గా వచ్చిన వాళ్ళు, ఒకవేళ ఒరిజినల్గా వచ్చిన వాళ్ళైనా మన మీద మాస్క్ పడుతుంది కదా, ఫేస్ అంతా కూడా మాఫ్ చేస్తున్నారు కదా, మర్ఫ్ పెద్ద ప్రాబ్లం ఏం లేదు చెప్పేయచ్చు. ఎవడు సిగ్గు విడిచి చెప్పడండి. ఏ మొగాడు చెప్పదు, ఏ ఆడది బరి తెగించి చెప్పదు. ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున అవేర్నెస్ల గురించి చెప్పేవాళ్ళే మోటివేటర్సే. ప్రతి ఒక్కళ్ళు కొంచెం అనర్గళంగా మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు కూడా అవేర్నెస్ తెచ్చేవాళ్ళు, మోటివేటర్స్, అందరు సూక్తులు చెప్పేవాళ్ళు. ప్రతి చోట ఫ్రాడేనండి, ప్రతి చోట ఫ్రాడ్ జరుగుతుంది. భయంకరంగా చెప్పేస్తుంటారు కొంతమంది అస్ట్రాలజీ డమ్మీ ఇది పెట్టుకొని ఎదురుగా డమ్మీ ల్యాప్టాప్ పెట్టుకుంటారు. కాస్త ముఖ్యంగా ఈ మధ్య మహిళా రత్నాలు ఎక్కువైపోయినాయి. అస్ట్రాలజీ వచ్చి అనర్గళంగా వచ్చేస్తుంది. అంత మునుపు అసలు ఎప్పుడు చూడడం వాళ్ళు ఏదో హిమాలయాల నుంచి ఇప్పుడే ఊడిపడినట్టు, మరి మహాకుంభమేళ నుంచి తప్పిపోయి ఇక్కడికి వచ్చినట్టు ఈ ఛానల్స్కి వచ్చేసి ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు. అసలు ఎవరు పట్టించుకోవట్లేదులేండి ఊరికనే. పూర్వకాలంలో అయితే 12 రాశులకి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అని అంటే కొంచెం దిగులు చెందేవాళ్ళు, ఏదో రెమెడీస్. ఇప్పుడు అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రతి వాళ్ళు సిద్ధాంతులు, ప్రతి వాళ్ళు జ్యోతిష్య రత్నాలే, జ్యోతిష్యమణులే. అసలు శిశులైన వాళ్ళు ఎవరు బయటికి రారండి.
మనుషుల వీక్నెస్ మీద ప్రతి ఒక్కళ్ళు ఆడుకుంటున్నారు, ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ ఆడుకుంటున్నారు. ఎవరినో తీసుకొచ్చేసేయటం, పెట్టేయటం, పంచాంగం కొనివ్వటం. తెలుగు మాట్లాడితే చాలమ్మా నువ్వు కొంచెం విభూతి రేఖలు, విభూతి రేఖలు కూడా వద్దండి. ఈ రోజునంత స్టైల్గా ఉండాలి. ఏం పూర్వకాలం అండి విభూతి రేఖలు, ఆ బొట్లు గిట్లు శాలువాలు అవన్నీ ఇప్పుడు అక్కర్లేదండి. నేను అలాగే లేడీస్ కూడా అంతే, శారీ కట్టుకుంటాం. మీరు ఇంకా చెప్తున్నారు కాబట్టి ఫ్లవర్స్ ఏమైనా పెట్టుకుంటాం అండి, అది కూడా అయితే మాకు ఇష్టం లేదు. తస్మాత్ జాగ్రత్త. విష సంస్కృతిలో కూరుకుపోతున్నాం మనం, మనందరం కూడా విష సంస్కృతిలో కూరుకుపోతున్నాం. అదొక మాఫియా, అదొక మత్తుమందు, ఒక ఎడిక్ట్. ఆ ఎడిక్ట్ నుంచి మనం బయటపడలేము. భావి భారతం ఏమైపోతుంది, నీ పిల్లలు ఏమైపోతారు, నీ మనవాళ్ళు మనవరాళ్ళు ఏమైపోతారు, ఎక్కడో దూరాన ఉన్నటువంటి నీ కొడుకు కోడలు ఏమైపోతారు. చాలా ఒకసారి మనసు తరచి చూసుకుంటే బాధేస్తుంది. కానీ నిజంగా ఇది నేను చెప్పినప్పుడు కూడా ఏదైనా సరే ఎవరు చూడరు నాకు తెలిసి, వినరు కూడా. ఏదో బ్లూ డాట్ వస్తుంది అంతే తప్ప మనసు పెట్టి ఎవరు వినరు. ఒక రెండు ముక్కలు వినేసేసి వెళ్ళిపోయేవాళ్ళు కొందరు, కొంతమంది అలా రోల్ చేసేస్తుంటే బ్లూ డాట్ ఆటోమేటిక్గా వస్తుంది. నేను అంత పిచ్చోండి కాదు, బ్లూ డాట్ రాగానే వీళ్ళు చదివేస్తున్నారు, వీళ్ళల్లో మార్పు వస్తుంది. మార్పు కోసం కాదండి, నా బాధను వ్యక్తం చేసుకోవటానికి నేను పెట్టాను. ఏదో ఒక మంచి మాట చెప్తే కనీసం 100 మందిలో ఒక్కళ్ళైనా సరే స్పందిస్తారు, కనీసం ఒక్కళ్ళు అయినా సరే ఒక్క నిమిషం అయ్యో పాప నిజమే కదా అనుకుంటారు. తర్వాత లౌకిక ప్రపంచంలో, ఈ మాయా ప్రపంచంలో మాయ పొరలు కమ్మేసేసి గుంపులో గోవిందలాగా మనం కలిసిపోతాం అందరిలో, జనజీవన స్రవంతిలో. అందుకని ఇవాళ చెప్పాలనిపించింది నాకు, ఎందుకో తెలీదు. ఒక అద్వైతము, అద్వైతము శంకరాచార్యుడు, లేకపోతే ద్రోణాచార్యుడు, భీష్మ పితామహుడు, యోగి వేమన గురించి పుట్టుపూర్వోత్తరాలు ఎన్నైనా చెప్పుకోవచ్చు మనం, ఎన్నో చెప్పుకుంటాం రోజు. ఎందుకో ఈ రోజున మనసు కలిచివేస్తుంది నాకు. ప్రతిరోజు ఇన్సిడెంట్స్ చూస్తుంటే ఈ మధ్య రైడింగ్ జరిగితే వైసీపీ నాయకుడు ఒక ఎంపీ దొరికిపోయాడు, మంచం కింద నుంచి లాగాడు బయటికి. అక్రమ సంబంధాల్లో, సెక్స్ బాంబులో, సెక్స్ దీంట్లో, రైడింగ్స్లో ఇవి ఎక్కువైపోయినాయి. అయితే బండబూతులే అండి. ఒక ప్రజానాయకుడు బండబూతలు ప్రత్యక్ష ప్రసారం చేసేస్తున్నారు. ఒక సెన్సార్ అంటూ లేకుండా పోయింది. భయంకరమైన బూతులు వినటానికి కూడా లేదు. అలాగే భయంకరమైన బూతులు ఆడవాళ్ళ చేత చెప్పిస్తున్నారు, ఆడవాళ్ళు చెప్తున్నారు, దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకేంటండి సమాజంలో ఇంకేంటి అసలు మనమేమిటి, మన స్టేటస్ ఏంటి అసలు, మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఏమైపోతున్నాం? డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు పాతాళ కుహరంలోకి వెళ్ళిపోతున్నాం మనం. ఇక రాము, పాతాళ కుహరంలోకి వెళ్ళిపోతే సజీవ సమాధి స్థితే. నమస్కారం. Naarumanchi.